హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారికి my hub channel వీడిసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో నిన్ననే మహేష్ కుమార్ గౌడ్ సార్కి ఒక వినతి పత్రం అయితే ఇవ్వడం జరిగింది సార్. సో జాబ్ క్యాలెండర్ను వెంటనే విడుదల చేయాలనేసి చెప్పడం జరిగింది. సార్ ఏమన్నారంటే జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి నోటిఫికేషన్లు ఆల్రెడీ సిద్ధంగా ఉన్నాయి, అక్టోబర్లో జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలనేసి ప్రభుత్వం భావిస్తుంది. సో దీనికి సంబంధించినటువంటి అన్ని ఫైల్స్ కూడా టీజీపీఎస్సీ పంపించడానికి సిద్ధంగా ఉన్నాయి అనేసి కూడా సార్ చెప్పడం జరిగింది. సో దీని ప్రకారం చూసుకున్నట్లయితే సో మరి దసరాకు జాబ్ క్యాలెండర్ విడుదల చేసే అవకాశం ఉందనేసి కూడా చెప్పడం జరిగింది సార్. ఈ నేపథ్యంలో మరి శ్రీధర్ బాబు సార్ గారితో సో మొన్న రీసెంట్గానే కలిసినప్పుడు కూడా సార్ కూడా ఏం చెప్పారంటే నోటిఫికేషన్లు సిద్ధంగా ఉన్నాయి, మీ ప్రిపరేషన్ కంటిన్యూ చేసుకోండి, నోటిఫికేషన్లు అయితే యథావిధిగా వస్తాయి అనేసి చెప్పడం జరిగింది సార్. సో ఈ నేపథ్యంలో తెలంగాణలో ప్రస్తుత పరిస్థితులు బట్టి చూసుకున్నట్లయితే జాబ్ క్యాలెండర్ అక్టోబర్లో విడుదల చేయాలనేసి ప్రభుత్వం భావిస్తున్నటువంటి చిన్న సమాచారం అయితే రావించడం జరిగింది. సో దీనికి అనుగుణంగా చాలామంది స్టూడెంట్స్ ఇప్పటికే చాలా నిరాశతో ఉన్నారు. మరి కొంతమంది అమర నిరాహార దీక్ష లాంటి కార్యక్రమాలు కూడా చేపడుతున్నారు. సో ఇవన్నీ కూడా మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి చాలా వ్యతిరేకతగా వస్తుంది కాబట్టి వెంటనే జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలనేసి కూడా ప్రభుత్వం భావించినటువంటి ఒక సమాచారం. సో మొన్ననే రీసెంట్గా మనకు టీజీ ఆర్టీసీలో ఆర్టీసీ సంబంధించినటువంటి ఉద్యోగాలకు దాదాపు పదిహేను వందల పోస్టులు అయితే విడుదల చేయడం జరిగింది. సో ఈ నేపథ్యంలో మొన్న రీసెంట్గానే నిన్ననే మనకు గ్రూప్ టూ సంబంధించినటువంటి థర్డ్ స్పెల్ తర్వాత ఫోర్త్ స్పెల్ కూడా ఇచ్చారు. ఫోర్త్ స్పెల్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఎవరైనా లేకపోతే సరైన అభ్యర్థులు లేకపోతే మళ్ళీ దీనికి సంబంధించినటువంటి తుది నియామకాలు ఇచ్చే అవకాశం ఎక్కువ కనపడుతుంది. ఈ మంత్ ఎండింగ్ కల్లా లేకపోతే ఫస్ట్ వీక్ కల్లా మరి గ్రూప్ త్రీ నియమాలు కూడా చేపట్టే అవకాశం కూడా ఎక్కువ కనబడుతుంది. సో తెలంగాణలో ప్రస్తుత పట్టి పరిస్థితుల బట్టి చూసుకున్నట్లయితే ఖచ్చితంగా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. అదేవిధంగా మినీ డిఎస్సిని మినీ డిఎస్సి ఏదైతే ఉన్నాయో ఆ డిఎస్సి సంబంధించినటువంటి ఉద్యోగాలు కూడా భర్తీ చేయబోతున్నాం. దాదాపుగా ఆరు నుంచి ఏడు వేల ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి కూడా ఇక్కడ హామీ ఇవ్వడం జరిగింది సార్. సో మొత్తానికైతే తెలంగాణలో నోటిఫికేషన్లకు సంబంధించినటువంటి ఆ విషయంలో మాత్రం ప్రభుత్వం చాలా సానుకూలంగా ప్రవర్తిస్తుందనేసి చెప్పుకోవడంలో ఎలాంటి ఆశ్చర్యం లేదు. మరి ఈ నేపథ్యంలో శ్రీధర్ బాబు సార్ కూడా మరి నోటిఫికేషన్లను తక్షణమే విడుదల చేస్తామనేసి మేము ఆ ఆదేశాలు కూడా జారీ చేశామనేసి ప్రభుత్వం చాలా సానుకూలంగా ఉందనేసి చెప్పడం జరుగుతుంది సార్. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్ అనేది అక్టోబర్లోనే జాబ్ క్యాలెండర్ విడుదలకు సంసిద్ధంగా ఉన్నదనేసి ప్రభుత్వం నుంచి సమాచారం అయితే రా లభిస్తుంది. కాబట్టి ఇంకా మీ ప్రిపరేషన్లో ఎవరైనా లేకపోతే ప్రిపరేషన్ కంటిన్యూ చేసుకోండి my dear friends. So ఇది ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. ఇంకో చాలామంది సార్ ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ మరి ఏజ్ రిలాక్సేషన్ ముప్పై ఐదు సంవత్సరాలు పెంచుతారా లేదా అనేసి అడుగుతున్నారు. ఖచ్చితంగా త్రీ ఇయర్స్ నుంచి నోటిఫికేషన్ లేదు కాబట్టి ముప్పై ఐదు సంవత్సరాలు పెంచాలనేసి ఒక డిమాండ్ అండి. ఇప్పుడు చాలామంది నిరుద్యోగుల యొక్క డిమాండ్ ఏంటిదంటే థర్టీ ఫైవ్ ఇయర్స్ను పెంచాలి, అదేవిధంగా జీపీఓ సంబంధించినటువంటి ఉద్యోగాలను వెంటనే భర్తీ చేయాలి, అదేవిధంగా మనకు డిఎస్సి సంబంధించినటువంటి పదివేల దాకా పోస్టులను భర్తీ చేయాలి, గ్రూప్ వన్లో నాలుగు వందల నుంచి ఐదు వందల పోస్టులు, గ్రూప్ టూలో రెండు వేల పోస్టులు అండ్ గ్రూప్ త్రీలో దాదాపుగా నాలుగు నుంచి ఐదు వేల ఉద్యోగాలు భర్తీ చేయాలనేసి కూడా ఇక్కడ డిమాండ్ చేయడం జరుగుతుంది సార్ అభ్యర్థులు. సో చూడాలి సార్, ఈ మనకు అక్టోబర్లో జాబ్ క్యాలెండర్ రీషెడ్యూల్ చేసిన తర్వాత మరి దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు వస్తాయి కాబట్టి సో చూసుకుందాం. ఇది ఈ రోజు సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.